లూకా సువార్త 1:17. ఏలియా యొక్క ఆత్మశక్తి, అతని పేరే అందరూ చెప్పాలి గట్టిగా, అందరూ చెప్పాలి గట్టిగా, ఇంకా గట్టిగా చెప్పాలి. ఆత్మ అదిగో, ఏ ఆత్మ? నేను చెప్తా ఉంటాను కదా, యేసు ప్రభువును అమ్ముకున్న ఇస్కరియోతు యూదా ఆత్మ కూడా పనిచేస్తా ఉంటది. ఓకేనమ్మా? అంత పెద్ద చెప్పి వెంటనే చెప్పమంటే అటు చెప్తారయ్యా. మళ్ళీ చెప్పండి, మళ్ళీ చెప్పట్రా శైలజ, పెద్ద చెప్పండి. యేసు ప్రభు ఆత్మ ఎక్కడ పనిచేస్తా ఉంటుందో చెప్పండి, నాతో చెప్పండి. యేసు ప్రభువును అమ్ముకునే ఇస్కరియోతు యూదా ఆత్మ కూడా అక్కడే పనిచేస్తా ఉంటది. అది ఏలియా బ్రతికిన కాలంలో యెజెబెల్ అనే ఒకటి ఉంది. ఎవరు? రాణి, ఇజ్రాయెల్ దేశానికి రాణి. ఏ చంపాలని చాలా ప్రయత్నం చేసింది, పోరాడింది. ఎక్కడ దాక్కున్నాడు ఏలియా అని దేశాలన్నీ తిరిగి ఆ దేశాల రాజుల చేత ప్రమాణం చేపించింది, మాకు ఏలియాని చూడలేదు, మేము ఏలియాని ఎప్పుడూ మేము చూడలేదు, కనపడలేదు. ఆయన కనపడితే తప్పకుండా నీకు వర్తమానం పంపిస్తామమ్మా రాణిగారు, అహాబు గారు, యెజెబెలు గారు, దయచేసి ఏలియాని మేము చూడలేదమ్మా, మమ్మల్ని అర్థం చేసుకోండి అని చెప్పి అంతగా రాజుల మీదకి ఒత్తిడి తెచ్చింది. ఇజ్రాయెల్ దేశపు పరిసర ప్రాంత దేశాల్లో అంతగా వెతికింది. ఒకసారి ఏలియాకి ఇన్ఫర్మేషన్ పంపించింది, సమాచారం పంపించింది వేరే దూతతోటి. మొదటి రాజుల గ్రంథం 18వ అధ్యాయం మొట్టమొదటి వచనం. మొదటి రాజుల గ్రంథం 18వ అధ్యాయం మొట్టమొదటి వచనం, మొట్టమొదటి వచనం అమ్మా,
అనేక అనేక మూడవ సంవత్సరం నందు
ఒక్క నిమిషం బ్రదర్. 19:1, 19. మొదటి రాజులు 19వ అధ్యాయం మొట్టమొదటి వచనం.
ఏలియా చేసినంతయు అతడు ఖడ్గము చేత ప్రవక్తలను
ఏలియా చేసిందంతా ఖడ్గం చేత 850 మంది మాంత్రికులైన యెజెబెలు ప్రవక్తల్ని ఏసిపారేసాడు. ఎంతమందిని చెప్పాలి? ఎంతమందిని? 800 మంది మాంత్రికుల్ని కర్మెల్ పర్వతం దగ్గర యెహోవా ప్రవక్తలు చంపుతారా అని ఆకాశం ఈ 8 850 మంది, 400 మంది 450 మంది బయలు ప్రవక్తలు, 400 మంది అషేరాదేవి ప్రవక్తలు, 850 మందిని ఏసి పారేశాడు. ఆ విషయం తెలిసి యెజెబెలు అంటుంది, నేను నా దేశము నుంచి వస్తా వస్తా ఇజ్రాయెల్ దేశానికి తెచ్చుకున్న మాంత్రికుల్ని 850 మందిని ఏలియా చంపేశాడు. ఏలియాకి వర్తమానం పంపుతుంది, సవాల్ పంపుతుంది. ఏలియా, 24 గంటల్లో నువ్వు చంపిన నా ప్రవక్తల్లో ఒకళ్ళలాగా నేను నిన్ను చంపకపోతే నా పేరు నాయకురాలు నాగమ్మే కాదు. హల్లెలూయా. ఏ నుంచి వచ్చింది నాగమ్మ అంటే నాయకురాలు నాగమ్మ మీద ఉంది యెజెబెలు ఆత్మే. ఏదో పల్నాటు యుద్ధం గురించి చెప్తారు, ఏదో చాలా మందిని నాగమ్మ చంపి, మనకు పూర్తిగా విషయాలు తెలియదు. ఈ ఆత్మే యెజెబెలు ఆత్మ. పోరాటాలు, కొట్లాట్లు, తగాదాలు, రక్తపాతాలు కలగజేసేవి. అంటే నేను నాగమ్మ గురించి నాకు పూర్తిగా తెలియదు, నేను తగాదాలు కలగజేసే ఆత్మ గురించి మాట్లాడుతున్నాను అంతే. యెజెబెలు భయంకరంగా క్రూరంగా ఏలియాని చంపాలని చెప్పి ప్రయత్నం చేసింది. కానీ నేను కట్ చేస్తున్నాను, ముగిచ్చేస్తున్నాను. ఏలియాని దేవుడు మరణం చూడకుండా అగ్ని రథాలతో కూడిన గుర్ర సుడిగాలి ద్వారా పంపించి యోర్దాను ఒడ్డునున్న ఏలియాని అగ్ని జ్వాలల్లో సుడిగాల్లో ఆకాశానికి తీసుకెళ్ళిపోయాడు. దూరం చెప్పండి దేవుడికి. అసలు మరణమే చూడలా ఏలియా. యెజెబెలు ఆశ నిరాశ అయిపోయింది. ఏం ఆశ? ఏలియాని చంపాలన్న ఆశ నిరాశ అయిపోయింది. ఇప్పుడు మళ్ళీ ఏలియా పుట్టాడు. ఎలా పుట్టాడు? బాప్తిస్మమిచ్చి. చెప్పాలి, ఏలియా ఎక్కడ పుడతాడో అక్కడే యెజెబెలు కూడా పుట్టుద్ది. హల్లెలూయా. యెజెబెలు ఏలియాని చంపాలని చూసే యెజెబెలు ఆత్మ కూడా పుట్టింది. యెజెబెలు కాదు, యెజెబెలు ఆత్మ. ఏలియా ఆత్మతోటి బాప్తిస్మం ఇచ్చి యోహాను పుట్టాడు. యెజెబెలు ఆత్మతోటి హేరోదియా పుట్టింది. ఎవరు? హేరోదియా, హేరోదు రాజు భార్య హేరోదియా హేరోదుని చేతగాని వాడిని చేసింది. యెజెబెలు ఆహాబుని చేతగాని వాడిని చేసింది. మీరు జాగ్రత్తగా నేను తర్వాత చెప్తాను దాని గురించి. అహాబు యెజెబెలు ముందు చేతగానోడయ్యాడు, హేరోదియా ముందు హేరోదు చేతగానోడయ్యాడు.
డ్యాన్స్ పార్టీ ఏర్పాటు చేయించి, తన కూతుర్ని హేరోదు ముందు డ్యాన్స్ పార్టీ ఏర్పాటు చేయించి, డ్యాన్స్ చేపించి హేరోదు మెప్పు పొంది హేరోదియా కుమార్తెను అడుగుతున్నాడు, ఏం కావాలి నీకు? బాబా డ్యాన్స్ పార్టీ ఏం వేసావు, బ్రహ్మాండంగా వేసావు, నా రాజ్యంలో సగమని ఇచ్చేస్తాడు అడుగో. వాళ్ళ అమ్మని అడిగింది, ఏమడగమంటావమ్మా? ఈడు అడగమంటున్నాడు. బాప్తిస్మిచ్చి యోహాను తలడుగు. ఏమడగాల? ఎందుకు? హేరోదియా మీద ఏం పని చేస్తుంది? యెజెబెల్ ఆత్మ, ఏలియాని చంపే ఆత్మ. యోహాను మీద ఏం పని చేస్తుంది? ఏలియా ఆత్మ. ఆ యెజెబెల్ కూతురు వచ్చి, అది హేరోదియా కూతురు వచ్చి, హేరోద్ అంటే మీరు అనుకోవచ్చు హేరోదు హేరోదియా ఒకళ్ళే కదా, మరి హేరోదు కూతురే కదా డ్యాన్స్ చేసిన అమ్మాయి అంటే కాదు. హేరోదియా భర్త వేరు, హేరోదియాకి హేరోదుకి సోదరుడు హేరోదియా భర్త. ఆయన తప్పించి మళ్ళీ ఏమన్నా చేసుకున్నాడు. అప్పటికే ఆమె కుమార్తె ఉంది. ఏలియా ఖండించాడు, ఏం చేస్తున్నారు మీరు రాజ్య పరిపాలన మీద కూర్చుని? ఏం చేస్తున్నారు మీరు? ఏంటి ఈ అక్రమ కార్యం? ఏంటి ఈ వ్యభిచార క్రియలో అని ఏలియా గద్దించేసరికి పగబట్టి హేరోదు చంపట్లేదు, భయపడుతున్నాడు హేరోదు, కానీ డ్యాన్స్ పార్టీ ఏర్పాటు చేపించి ఆయన మనసును రంజింపజేసి ఆయన మైకంలో ఉన్నప్పుడు ఏం కావాలి అడుగు అంటే బాప్తిస్మిచ్చి యోహాను తల కావాలని తప్పనిసరి సైనికుల్ని పంపించి చెరసాల్లో ఉన్న యోహాను తల తెగ నరికిచ్చి ఒక పళ్ళెములో పెట్టి తీసుకొచ్చి హేరోదియా కూతురికి ఇస్తే ఆమె తీసుకెళ్ళాలమ్మకి ఇచ్చింది. ఏలియా కాలంలో యెజెబెలు కోరిక నెరవేరలా ఏలియాని చంపాలని, ఈ కాలంలో ఆత్మ కోరికని నెరవేర్చుకుంది. చేతులు పైకెత్తి పౌలు అంటున్నాడు, మనం పోరాడేది మండలమందున్న దురాత్మల సమూహంతో. నేను ఈ విషయాన్ని దెయ్యాలతో పోరాటం అనే పుస్తకం పేరు చెప్పండి, చెప్పాలి గట్టిగా. పుస్తకం పేరు చెప్పాలి గట్టిగా. నేను ముగిచ్చేస్తున్నాను. ప్రియమైన సహోదర సహోదరులారా, దేవుని బిడ్డలారా, మనం పోరాడే దెయ్యాలతోటి, చీకటి శక్తులతోటి, దురాత్మలతోటి, అంధకార సంబంధమగు లోకనాథులతోటి మనం పోరాడేది. అందుకే ప్రార్థన, ఉపవాసం, ప్రార్థన, ఉపవాసం, ఉపవాస ప్రార్థనలు, ఆల్ నైట్ ప్రార్థనలు, ఆయా 3 నెలలకు ఒకసారి మన పరిచర్యలో 3 రోజులు ఉపవాస ప్రార్థనలు. వేటికంటే ఇవన్నీ దురాత్మలను బంధించాలా, చీకటి శక్తులను బంధించాలా, దెయ్యపాత్మలు బంధించాలా. అప్పుడు దేవుడు బలమైన కార్యాన్ని అద్భుతంగా జరిగిస్తాడు. స్తోత్రం చేద్దాం గట్టిగా దేవుడికి. దేవుడి కొద్ది మాటలు మన హృదయంలో ఫలింపచేయును కాక. మోకరించండి, చేతులు పైకెత్తండి, ప్రార్థన చేసుకుందాం. అందరం భారంగా ప్రార్థన చేద్దాం. దేవుడి సన్నిధిలో హృదయపూర్వకంగా ప్రార్థన చేద్దాం. ప్రభువా, ఏలియా వంటి ఆత్మాభిషేకం నాకు మాకు దయచేయ్యా. ఈ ఆఖరి కాలములో నన్ను ఒక ఏలియాలాగా వాడుకోయ్యా, నన్ను ఒక ఎలీషాలాగా. అందరూ ప్రార్థన చేయండి అమ్మా, చెల్లి, కుమార్తె, బాయ్స్, గర్ల్స్ అందరూ ప్రార్థన చేయండి. ప్రభువా, నన్ను ఒక ఏలియాలాగా వాడుకోయ్యా. 850 మంది మాంత్రికులను కర్మెల్ పర్వతం దగ్గర రోషంతో తెగనరికినట్టు వేల దెయ్యాలని, దురాత్మల్ని యేసు నామములో బంధించి పతనం చేసి ఏలియా వంటి ఆత్మాభిషేకం. సైతాన్ అంటది, నువ్వేంటి, ఏలియా ఏంటి, ఊరికా అని నిన్ను డిస్కరేజ్ చేస్తుంది. కానీ దేవుడు మాట్లాడుతున్నాడు, నా కుమారుడా, నా కుమార్తె, ఏలియా కోసం నేను ప్రాణం ధారపోయిలా, నీ కోసం ధారపోసా. ఇంకొక మాట చెప్పాలంటే నువ్వే ఏలియా కంటే నాకు ఎక్కువ కుమారుడా, ఈ కుమార్తె నువ్వే నాకంటే ఎక్కువ. ఎందుకంటే ఏలియా సేవించిన దేవుడు ఆ టైంలో ఇంకా యేసుగా రాలా, ఇంకా సిలువుపై మరణించలా, ఇంకా రక్తం ధారపోయిలా. నీ కోసం నా కోసం రక్తం ధారపోసాడు. ఏలియా తర్వాత ఈ లోకానికి వచ్చిన యేసు. మాట చెప్పాలంటే నువ్వు ఏలియా కంటే గొప్పవాడివి, గొప్పదానివి. యేసు రక్తాన్ని బట్టి, దేవుడి రక్తం, యేసు రక్తం నీ కోసం కార్చటాన్ని బట్టి. కాబట్టి ప్రార్థన చేయి, ఏలియా వలె నన్ను వాడుకోయ్యా, ఏలియా వలె నన్ను వాడుకో. ఈ నరసరావుపేటలో, ఈ మల్లాయిపాలెంలో, కావూరులో, చిలకలూరుపేటలో, గుంటూరులో, పల్నాడు జిల్లాలో ఒక ఏలియా లాగా నన్ను వాడుకో. చెయ్యమ్మా చెల్లి, చెయ్యి, ప్రార్థన చేయి, బాలంగా ప్రార్థన చేయి. నరసరావుపేటలో, మల్లాయిపాలెంలో, కనపర్తిలో, కావూరులో, చిలకలూరుపేటలో నన్ను ఒక ఏలియాలాగా వాడుకోయ్యా. ఈ పల్నాడు ప్రాంతంలో, ఈ గుంటూరు జిల్లాలో, ప్రతి గ్రామంలో నన్ను ఒక ఏలియాలాగా వాడుకో. ఏలియా శక్తి దిగుచున్నది, ఇక్కడ ఎలీషా శక్తి పొంగుచున్నది. పాడు. ఏలియా శక్తి దిగుచున్నది, ఇక్కడ ఎలీషా శక్తి పెరుగుతున్నది. రెట్టింపు శక్తి అది యేసుని శక్తి. రెట్టింపు శక్తి అది యేసుని శక్తి.
విస్తుతి విస్తుతి ఆత్మగాలి, విస్తుతి అగ్ని సుడిగాలి, విస్తుతి విస్తుతి ఆత్మగాలి, విస్తుతి అగ్ని సుడిగాలి. అభిషేకం దిగుతుంది, అగ్ని జ్వాలలు వస్తున్నాయి, శక్తి గల మహాగాలి. వేదములు ఉజ్జీవం కావాలి, ఆత్మ మహాగాలి. విస్తుతి విస్తుతి ఆత్మగాలి, విస్తుతి అగ్ని సుడిగాలి, విస్తుతి విస్తుతి అగ్ని సుడిగాలి. ఏలియా శక్తి దిగుతున్నది, ఇక్కడ ఎలీషా శక్తి దిగుతున్నది. ఏలియా, the Lord God of Elijah. రెట్టింపు శక్తియే అది, యేసుని శక్తియే. రెట్టింపు శక్తియే అది, యేసుని శక్తియే. విస్తుతి విస్తుతి ఆత్మగాలి, విస్తుతి అగ్ని సుడిగాలి, విస్తుతి విస్తుతి ఆత్మగాలి, విస్తుతి అగ్ని సుడిగాలి. ఆమేన్. మోకరించండి, రెండు చేతులు ఆకాశం వైపు ఎత్తండి. నరసరావుపేటలో, చిలకలూరుపేటలో, పల్నాడు జిల్లాలో, గుంటూరు జిల్లాలో అగ్ని జ్వాలలతో కూడిన సుడిగాలి నువ్వు ఏలియాలాగా ఈ ప్రాంతంలో వాడబడాలి. నువ్వు కుమార్తె, కుమారుడు, నువ్వు బాయ్వైనా, గాడివైనా, స్త్రీవైనా, పురుషుడు ప్రభు నీతో మాట్లాడుతున్నాడు, నిన్ను ప్రశ్నిస్తున్నాడు, బలపరుస్తున్నాడు. ఏలియా వలె నువ్వు వాడబడాలి. చిన్న చిన్న కుటుంబ సమస్యలు, చిన్న చిన్న ఆర్థిక ఇబ్బందులు, చిన్న చిన్న బాధలు, ఇంట్లో కష్టాలు యేసు నామములో పటాపంచలు చేస్తాడు దేవుడు. ఎప్పుడు ఉండే సమస్యలు దేవుడి కోసం చూడు, యేసయ్య కోసం చూడు, ఆశగా అడుగు, ఏలియా వలె నన్ను వాడుకోయ్యా. దేవుడి కొద్ది చిన్న మీటింగ్లో అతి గొప్ప శక్తిని విడుదల చేస్తున్నాడు. ప్రార్థన చేసుకుందాం. అందరూ అలాగే మోకరించండి, అలాగే రెండు చేతులు ఆకాశం వైపు ఎత్తండి. చిన్న ప్రార్థన చేసుకుందాం. హెప్సీ ప్రార్థన చేస్తుంది, ముందుకు రమ్మా.